అందరికీ నమస్కారం. Merry Christmas to all of you. Merry Christmas to all brothers and sisters of Hyderabad. ఈరోజు లార్డ్ జీసస్ క్రైస్ట్కి universal message of love, affection, కంపాషన్కి చాలా రెలివెన్స్ ఉంది. ఈ యొక్క హ్యాపీ ఒకేజన్లో అందరికీ గ్రీట్ చేస్తున్నాము. తర్వాత ఈరోజు వైకుంఠ ఏకాదశి కూడా ఉంది. సిటీ పోలీస్ తరఫు నుంచి వైకుంఠ ఏకాదశికి శుభాకాంక్షలు. మన స్క్రిప్చర్స్లో, రిలీజియస్ బుక్లో పద్మ పురాణ్ ఒక చాలా ఫేమస్ బుక్ ఉంది. ఈ పద్మ పురాణ్లో ఒక వైకుంఠ ఏకాదశి గురించి చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఈ లార్డ్ విష్ణు ఒక రాక్షసుడుకి ఎట్లా కొట్టాలి, ఈ గురించి ఒక న్యూ వెపన్ ఇన్వెంట్ చేశారు ఈరోజు. అండ్ ఈ రాక్షసుడు పేరు మురాన్. సో అంటే ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్తున్నాము, ప్రతి కాలంలో రాక్షసుడు లేకపోతే డేంజరస్ క్రిమినల్స్, నొటోరియస్ క్రిమినల్స్కి ఎట్లా చెక్ చేయాలి, ఇదికి కొత్త కొత్త విధానం డెవలప్ చేయాలి. అండ్ ప్రజెంట్ సిస్టంలో సీసీటీవీ ఒక విధానం ఉంది. ఇది పీడీ యాక్ట్ కూడా ఇదేలాగే ఒక ఉంది సిస్టమ్. తర్వాత ఈరోజు మహాభారత్ కాల్లో కూడా చాలా ఇంపార్టెంట్ రెలివెన్స్ ఉంది. కురుక్షేత్ర యుద్ధ భూమిలో ఈరోజు కృష్ణుడు అర్జునుడికి సంవాద్ స్టార్ట్ అయింది, and that became Bhagavad Gita. So ఈ చాలా ఇంపార్టెంట్ డే ఈరోజు. అండ్ ఇదే రోజు మన టాస్క్ ఫోర్స్ తరఫు నుంచి ఒక most notorious property offender of Telangana state Mantri Shankar and 3 అక్యూజ్డ్కి arrest జరిగింది. మన North Zone task force and local Begumpet police station కలిసి ఈరోజు ఒక ఆపరేషన్లో most notorious property offender of Telangana state Mantri Shankar, తర్వాత 3 అసోసియేట్ అబ్దుల్ లతీఫ్ ఖాన్, మొహమ్మద్ మాజిద్, మొహమ్మద్ ఇమ్తియాజ్ అహ్మద్, ఈ అందరికీ లాస్ట్ ఫ్యూ డేస్లో 6 ఆఫెన్సెస్ చేశారు in Rachakonda commissionerate and Hyderabad commissionerate. Mantri Shankar మీ అందరికీ తెలుసు, చాలా నొటోరియస్ క్రిమినల్. ప్రస్తుతం 60 years age, native of Mahmudguda, Chilkalguda. And అతని పైన ఒక సిటీ డోసియర్ క్రిమినల్ షీట్ కూడా ఉంది, నంబర్ 1120, చిల్కల్గూడ పిఎస్.
ఇప్పటివరకు మంత్రి శంకర్ 250 house burglaries and theft కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు ఇన్ హైదరాబాద్, రాచకొండ అండ్ సైబరాబాద్. ఈ 250 కేసెస్లో 209 కేసెస్లో కన్విక్షన్ కూడా వచ్చింది. అండ్ 4 టైమ్స్ అతను పైన PD Act was invoked. And last time ఇదే మంత్లో 4th డిసెంబర్కి జైలు నుంచి బయటికి వచ్చారు. అండ్ 4th December బయటికి రాగానే తర్వాత ఎంత షార్ట్ టైంలో 6 ఆఫెన్సెస్ కమిట్ చేశారు. Second offender Abdul Latif Khan, son of Syed Rashid Khan, age 27 years, resident of Falaknuma. ఇంతకుముందు ఒక అతని పైన 10 కేసెస్ ఉన్నాయి, theft cases. Third Mohammed Majid, son of Mohammed Sadiq, age 23, garment sale business చేస్తున్నారు భవానీ నగర్లో. And he is also a rowdy sheeter of Bhavani Nagar. And 7 కేసెస్లో ఇంక్లూడింగ్ బాడీలీ ఆఫెన్సెస్ అతని పైన ఉంది. And he was also earlier detained in a PD Act. తర్వాత Mohammed Imtiaz Ahmed alias Immu, son of Mohammed Pasha, age 21 years, Vidyanagar native, Nallakunta. He is an automobile theft offender. అతని పైన 13 కేసెస్ ఉన్నాయి. And he was also detained under PD Act in Chilkalguda. ఈ 4th December jail నుంచి బయటికి వచ్చిన తర్వాత 6 కేసెస్, ఇదిలో క్రైమ్ నంబర్ 463/20 బేగంపేట్, ఇది గ్రేవ్ అఫెన్స్ ఉంది. తర్వాత 464/20 ఇది కూడా బేగంపేట్, 150/20 Nallakunta police station, 915/20 Kushaiguda police station Rachakonda commissionerate, 938/20 Kushaiguda police station Rachakonda commissionerate and 1053 of 20 Vanasthalipuram Rachakonda commissionerate. ఈరోజు ఆపరేషన్లో సీజ్డ్ ప్రాపర్టీ డిస్క్రిప్షన్ ఇదే ప్రకారం ఉంది. Cash 12,09,000, silver ornament రఫ్లీ 500 grams, ఒక Yamaha FZ motorcycle registration number AP 29 AZ 2510, ఒక Honda Activa registration number AP 29 AB 6790, iron rod, screwdriver అంటే లాక్ బ్రేకింగ్కి అన్ని టూల్స్ ఉన్నాయి.
మంత్రి శంకర్కి చాలా లాంగ్ హిస్టరీ ఉంది క్రైమ్కి. డిసెంబర్ 79 ఆన్వర్డ్స్ అతను చాలా ఆఫెన్సెస్ చేశారు and including attempt to murder. Mostly night offence చేస్తున్నారు. అండ్ అతనికి ఒక చాలా పర్ఫెక్ట్ హ్యాండ్ ఉంది. Any lock he claims that he can open in 10 seconds. ఎంత కాన్ఫిడెన్స్ ఉంది అతనికి. 4 టైమ్స్ పీడీ యాక్ట్, ఇదిలో Karkhana PS and other police station. ఇదే విధంగా Abdul Latif Khan, Falaknuma police station native, అతని పైన 10 హెచ్బి కేసెస్ ఉన్నాయి and mostly 2 wheeler cases of Kusaiguda PS of Rachakonda. Mohammed Majid పైన కూడా కేసెస్ ఉన్నాయి and he was also detained under PD Act. Mohammed Imtiaz Ahmed కూడా 2 వీలర్ అఫెండర్ ఉన్నారు and he was also detained under PD Act. Generally గ్యాంగ్కి ఏమో అంటే డే టైంలో they use to recce the house. ఏమేం హౌసెస్లో ఇన్మేట్స్ లేవు, ఇన్మేట్ అబ్సెన్స్, అండ్ then నైట్లో between 1 o'clock to 4 o'clock they use to break the lock and commit the offences. ఈ సందర్భంలో మన ఈరోజు ఉదయం ఈ ఆపరేషన్లో మన డీసీపీ టాస్క్ ఫోర్స్ రాధాకిషన్ రావు గారు నేతృత్వంలో K Nageswararao, inspector of police, task force north zone, sub inspector officer G Rajasekhar Reddy, K Srikanth, B Parameshwar and entire team of task ఫోర్స్కి నేను హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. Thank you.